పదండి పదండి వీడి పని అయిపోయింది పదండి ఆగండి ఎవరెక్కడి నుంచి కదలొద్దు అతను చేయాల్సిన ప్రదర్శన అతని తరపు నేను చేస్తాను ఎక్కువ రెచ్చిపోకు ఎవడి బతి నడవడానికి అది రోడ్డు కాదు తాడు తెలుసు కానీ ఓ పెద్దవాడికి సాయం చేయడం కోసం తాడు మీద కాదు అవసరమైతే నేల మీద కూడా నడుస్తాను మా తమ్ముడు చూడండి దొమ్మరాట ఆడుతున్నాడు మీ తమ్ముడు చూడటానికి దొంగరోడులా ఉన్నా దొమ్మరాట ఆడివాడు మీ తమ్ముడు అంటే నేను కాదండి వాడు మా తమ్ముడే చూడండి అంత అనుమానంగా ఉంటే ఫోన్ చేయి కలకత్తా ఈడెన్ గార్డెన్స్ లో క్రికెట్ చూస్తున్నాం సేవా సిక్స్ సిక్స్ కొడుతుంటే మనోడు గాల్లో ఎదుర్కొంటూ మరీ చప్పలు కొడుతున్నాడు ఏమండి అనవసరంగా కంగారు పడ్డానండి ఇక్కడ ఉన్నది మా తమ్ముడు కాదంట చెప్తే విన్నావా సర్టిఫికేట్ సినిమా చూడకూడదు నో డేర్ ఆత్